క్యారెట్, బీట్రూట్ చూడండి ఫ్రెండ్స్, క్యారెట్, బీట్రూట్, యాపిల్కాయ ఒక్కటే వేస్తున్నానండి. బెల్లం వేసుకుంటాను నేనైతే, మీరు తేనె కూడా వేసుకోవచ్చండి. నేను ఎప్పుడైనా బెల్లం వేసుకుంటా, ఒకవేళ బెల్లం లేకుంటే తేనె అయినా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంట్లో తేనె లేదు, అందుకనే బెల్లం వేసుకుంటున్నాను. మీరైనా తేనె వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బెల్లం వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఈ పట్టిన తర్వాత కొంచెం సగం మెదిగినాక, సగం పట్టినాక యాపిల్ వేయాలండి, లేకుంటే నలగవు. ఇప్పుడు యాపిల్కాయ ముక్కలు బెల్లం వేసానండి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయిందండి. చూడండి, చూడండి ఫ్రెండ్స్, బెల్లము, యాపిల్ ముక్కలు, క్యారెట్, బీట్రూట్ కలిపి చేశానండి. మీరు తేనె అయినా వేసుకోవచ్చండి. నాకు ఇంట్లో తేనె లేదు, అందుకని బెల్లం వేసుకున్నానండి. అయినా నేను బెల్లమే ఎక్కువ వాడతానండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరిచ్చే ఒక అమూల్యమైన లైకు మాకెంతో మేలండి. ప్లీజ్ అండి, కామెంట్లో పెట్టండి ఎలా ఉందో. మీరు కూడా ఇంట్లోకి పిల్లలకి మీకు మీ ఇంట్లో కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీ Lifestyle Saidamma.